అందరికీ నమస్కారం. గత వారం రాధాకృష్ణ గారు ఆంధ్రజ్యోతిలో కొత్త పలుకు ఆర్కే వీకెండ్ కామెంట్స్ అని చెప్పి కొత్త పలుకుల్లో ఏం పెట్టాడంటే ఆయన పీ ఫోర్ పిచ్చిలో చంద్రబాబు నాయుడు అని చెప్పి పీ ఫోర్ అని ఒక స్కీమ్ పట్టుకొచ్చాడు. దాని ద్వారా డబ్బు ఉన్నవాళ్ళు, డబ్బు లేని వాళ్ళని, ఇండస్ట్రియలిస్టులు వీళ్ళంతా కూడా పేదలందరినీ ఆదుకుని వాళ్ళని దత్తత చేసుకునే కార్యక్రమం కింద వాళ్ళు ఆర్థికంగా చేయూతనిచ్చి వాళ్ళని కూడా స్థితివంతులు, పారిశ్రామికవేత్తలు, ఇండస్ట్రియలిస్టులు, బిలియనీర్లు, ట్రిలియనీర్లు చేసేయాలని చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నాడు. అది జరిగే పనే, ఏడ్చే పనే అని చెప్పి ప్రజల తరపున మాట్లాడుతున్నట్టు ఆయన పెద్ద గొంతుకేసుకుని చాలా పెద్ద లెక్చర్ ఇచ్చాడు పీ ఫోర్ పిచ్చలో చంద్రబాబుని. కాదు, అది ఒక డైవర్షన్లో అదొక భాగం, తెలుగుదేశం డైవర్షన్ పాలిటిక్స్లో అదొక భాగం. ఏంటంటే అసలు పీ ఫోర్ అనేది పెట్టింది ప్రజల కోసం కాదు. చంద్రబాబు నాయుడు గారికి వృద్ధాప్యం సమీపిస్తుంది, ఇంకొక టర్మ్ చేస్తే చేయొచ్చేమో కానీ అంతకుమించి ఆయన రాజకీయంగా ఆయన వారసుడిని పైకి తీసుకురావాలి. కాకపోతే ఆయన వారసుడు ఎవరిని అనుకున్నా ఈయనకైనా తెలివైనోడు, ఈయనకి అలా పుస్తకమే రాదు, ఆయనకి ఏకంగా రెడ్ బుక్కే పట్టేహాడు చేత్తోని అని చెప్పి అనుకున్నా చంద్రబాబు నాయుడు అంత చతురత కానీ, అతని యొక్క సహనం కానీ, అతని యొక్క స్కెచ్ కానీ మీ లోకేష్ అనే అతనిలో లేదు అంత చతురత కానీ. ఆ పాలిటిక్స్ వేరు. అప్పుడు ఒక వార్త ఒక చోట నుంచి ఇంకో చోటకు వెళ్ళాలంటే రోజులు పట్టేది, వారాలు పట్టేది, కనీసం గంటలు పట్టేది. ఇప్పుడు అలా కాదు, సెకండ్లో వార్త వెళ్ళిపోతుంది. సోషల్ మీడియా వచ్చిన తర్వాత, ఇంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ వచ్చిన తర్వాత లోకేష్ ఈ పాలిటిక్స్ని తట్టుకోవటం కష్టం. కాబట్టి నా తదనంతరం అతను ఏ విధమైన ఇబ్బంది పడకుండా దర్జాగా అతను కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పాలించుకుని హ్యాపీగా బతకాలి. అతను అతని సామ్రాజ్యాన్ని అతను విస్తరించుకోవాలి, అతని సామ్రాజ్యానికి ఏ విధమైన అడ్డంకులు ఉండకూడదనే భావనతో ఏర్పాటు చేసిన కొత్త స్కీమ్, ఎన్ఆర్ఐస్తో కలిపి ఏర్పాటు చేసిన స్కీమ్ అటు ఇది. ఎందుకంటే కోమటి జయరాం లాంటి మేధావులు అందరూ కలిపి ఇది ఒక సృష్టించిన స్కీమ్ అని చెప్పి అనుకుంటున్నాను నేను. ఎట్లాగంటే దీనివల్ల రెండు ప్రయోజనాలు ఉన్నాయి, రెండు విధాలుగా. చెంపదెబ్బ గోడ దెబ్బ అని అని చెప్పి, చెంపదెబ్బ గోడ దెబ్బ అని చెప్పి ఆయన వీకెండ్ కామెంట్స్లో రాశాడు. ఇది కూడా అంతే. ఎట్లాగంటే ఒకటి, ఈ పీ ఫోర్ ప్రాజెక్ట్ ద్వారా లబ్ధిదారులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళనే కానీ వీళ్ళ ఎంపిక చేసుకుంటే జనసేనలో ఉన్న వాళ్ళకి బాధ కలుగుతుంది. చూసేవారా, మనం ఈ జనసేనలో ఉన్నాం, మనోడేమో ముఖ్యమంత్రి అవడం, ఇంకో పదిహేను సంవత్సరాలు చంద్రబాబు నాయుడే అంటున్నాడు, మనకేమో ఇక్కడేమో లోకల్లోనేమో తెలుగుదేశం వాళ్ళేమో మనల్ని పురుగులు చూసేట్టు చూస్తున్నారు, చాలా నీచంగా చూస్తున్నారు, ఎవడో పట్టించుకోవట్లేదు, మనకి ఏమీ పదవులు ఇవ్వట్లేదు. మనకంటే తక్కువ స్థాయిలో ఉండి అసలు ఏ విధమైన జన సమీకరణ చేయలేని బీజేపీకి ఆర్ఎస్ఎస్కి ఎక్కువ పదవులు ఇస్తున్నారు, గుళ్ళు గోపురాలను ఇస్తున్నారు, మనకు ఏమీ ఇవ్వట్లేదు. మనం జెండా కూలీల కిందే ఉండిపోతున్నాం, జెండాలు మోస్తారుగా ఉన్నాం. బయట వాళ్ళు అంటే మనం ఏడుస్తున్నాం తప్ప వాస్తవంగా జరిగేది ఇదే అనే భావన వాళ్ళలో ఏర్పడి, ఎందుకురా బాబు మనకి ఈ కర్మ, తెలుగుదేశంలోకి పోతే వాళ్ళతో పాటు ఏడ్చిన దానికి వస్తాడు మొగుడు, ఏడని దానికి వస్తాడు. మనం కూడా తెలుగుదేశం సభ్యత్వం తీసుకుంటే తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చినట్టే పథకాల్లో కొద్ది గొప్ప ప్రాధాన్యత మనకే ఇచ్చి ఆ పీ ఫోర్ లాంటివి వస్తాయని చెప్పి. ఎందుకంటే పీ ఫోర్కి ఒక క్రేజ్ ఉంది. ఇప్పుడు ఏదైతే లబ్ధిదారులు లబ్ధి పొందుతున్నారో ఈ స్కీముల ద్వారా, ఈ పెన్షన్ల ద్వారా, అవన్నీ కూడా ఈ బంగారు కుటుంబాలు అని చెప్పి చెప్పబడే ఈ దత్తత వెళ్తున్న వ్యక్తులు, పేద వ్యక్తులకి ఆ స్కీములు ఏవి పోవు. ఆ పెన్షన్లు కానీ లేకపోతే ఇతరత్ర లబ్ధి కానీ ఏది కూడా ఆగదు. అది ఎక్స్ట్రా పీ ఫోర్ ద్వారా చేరే లబ్ధి అనేది కూడా ఎక్స్ట్రా లబ్ధి చేకూరుతుంది అన్నమాట. కాబట్టి ప్రతి పేదవాడు ఆశించడం సహజమే. అది ఒక డైమెన్షన్. ఇంకొక డైమెన్షన్ ఏంటంటే పూర్తిగా సగం కంటే ఎక్కువ మంది జనసేన కార్యకర్తలకే ఈ లబ్ధి చేకూరిస్తే ఈ పీ ఫోర్ ద్వారా వాళ్ళ ఏమనుకుంటారంటే నెమ్మదిగా ఈ హిప్నటైజేషన్లోకి ఈ వీళ్ళకి చెప్పు చేతుల్లోకి తెలుగుదేశం యొక్క లబ్ధి పొందుతున్నాం కాబట్టి తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం పారిశ్రామికవేత్తలు, తెలుగుదేశం ద్వారానే ఈ లబ్ధి మనకు ఎక్స్ట్రా చేకూరుతుంది కాబట్టి దానికి వినయ విధేయతలతో ఉండి దానికి మనం అనుకుమెడుకు ఉండాలనే ఒక భావం ఏర్పడి వాళ్ళు కూడా దానికే మొగ్గు చూపుతారు. ఇవన్నీ ఎందుకు చెప్తానంటే మీకు కామెంట్లో ఫస్ట్ పెడతాను. ఒక వీడియో చేశాను నేను ఇంతకుముందు, కొవ్వెక్కిన కోమటి జయరాం ఎన్ఆర్ఐ అని చెప్పి. ఎందుకంటే ఈ ఎన్ఆర్ఐలకి వాళ్ళకి తెలిసిపోద్ది. మనం ఇక్కడ ఏడుస్తాం, ఆంధ్రాలో అది ఏడుస్తాం కాబట్టి మనకు తెలియదు. కానీ అమెరికాలో ఉన్నవాడికి ప్రతి వాడికి మనిషిని చూసినట్టు ఈ ఏదో మనకు ఓటేస్తాడా ఈడా అని తెలిసిపోద్ది. అని తెలిసిపోయినప్పుడు ఆ ఎదవను మనం కొనాలి. ఎలా కొనాలి? డబ్బు ఇచ్చి కొనాలి. ఎలక్షన్ టైంలో డబ్బు ఇద్దామంటే అక్కడేమో ప్రతి ఓడు పెద్ద పెద్ద క్యాండిడేట్లు పెట్టేస్తున్నాడు, ప్రతి ఓడు డబ్బు ఇచ్చేస్తున్నాడు. వెయ్యి ఇచ్చేవాడు ఒకడు ఉంటే రెండు వేలు ఇచ్చేవాడు ఒకడు ఉన్నాడు. కాబట్టి ముందుగానే వాళ్ళని ప్రేమతో, అభిమానంతో, ఆప్యాయతతో, లంచంతో, మోసంతో వాళ్ళ దగ్గర చేరుకుని వాళ్ళ మన మనుషుల కింద చేసుకుని మనం హిప్నటైజ్ చేసి వాళ్ళని ఏ విధంగా మనం వశీకరణ చేసుకుని మనం వాళ్ళకి చేతబడి చేసినట్టు వశీకరణ చేసుకుని వాళ్ళు ఎత్తుకు తిప్పుతున్నట్టు వాళ్ళకి గోరుముద్దలు తినిపించినట్టు జాగ్రత్తగా మనం చేసుకోవాలంటే ఈ పీ ఫోర్ కార్యక్రమం చేపట్టారు. దాని ద్వారా వీళ్ళందరినీ తీసుకుంటారు. తీసుకుంటే ఈ కార్యకర్తలు అందరూ ఒక్కొక్కడు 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 నెమ్మదిగా ఎవడ తట్టా పుట్ట ఆడు సర్దుకుని ఎవడ తెపాలు ఆడు తోముకునే విధానానికి తయారవి ఈ జనసేన పార్టీ క్రమక్రమంగా క్రమక్రమంగా క్షీణించిపోద్ది, కనుమరుగైపోయే విధానాన్ని ప్రవేశపెడతంలో భాగంగానే ఈ పీ ఫోర్ వచ్చిందని చెప్పి నా ఉద్దేశం. పీ ఫోర్ ద్వారా ఎక్కువ మంది లబ్ధిదారులు టీడీపీకి ఇచ్చినా సరే జనసేన వాళ్ళు బాధతో, ఈడ్స్తో, అసూయతో ఏమైనా మనం కూడా టీడీపీలోకి పోతేనే బెస్ట్, ఈ పదిహేను సంవత్సరాలు మనం ఎక్కడ బరాయిస్తాం, ఎవడు ఎప్పుడు చచ్చిపోతున్నాడో తెలియట్లేదు.
షెట్లాడితే చచ్చిపోతున్నారు, నడుపుతా చచ్చిపోతున్నారు, పరిగెడతా చచ్చిపోతున్నారు, కానిస్టేబుల్ ఎలాగ సెలక్షన్ చేసి చచ్చిపోతున్నారు. ఇంకా పదిహేను సంవత్సరాలు పోయాక మనకేదో చేస్తాడు ప- పవన్ కళ్యాణ్ వస్తాడు, అప్పుడు మనల్ని ఎత్తుకుని తిప్పుతాడు, ఊరేగింతాడు అనుకుంటూ శుద్ధ భ్రమ. ఇప్పుడే వెళ్తే ఆ లబ్ధి ఏదో మనకే చేకూరుతుందని ఇప్పుడైనా వెళ్ళిపోవచ్చు. లేదు అబ్బా మనకు పవన్ కళ్యాణ్ ఏం చేసినా చేయకపోయినా అతను కూడా జెండాలు అట్టుకు పరిగెత్తడం సరిపోయింది. కానీ ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత జనసేన కార్యకర్తలమైనా జన సైనికులైనా మనకి ఈ విధంగా ఉపయోగపడ్డాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి ఆయనకి సరెండర్ అయినా అయిపోవచ్చు. ఏ విధంగా అయినా ఇది ఒక వజ్రాయుధంలాగా డెఫినెట్గా జనసేన మీద ప్రయోగించడం కోసమే ఎన్ఆర్ఐలు, ఈ తెలుగుదేశం పార్టీలో ఉన్న మేధావులు, చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళంతా కలిపి తయారు చేసిన ఒక పెద్ద బృహత్తర పద్మవ్యూహం. ఆ పద్మవ్యూహంలోకి ప్రవేశించడం వరకే ఈ పవన్ కళ్యాణ్కి తెలుస్తుంది. కానీ ఆ పద్మవ్యూహంలోంచి అతను బయటికి రాలేడు. ఆ పద్మవ్యూహంలోనే వంద అడుగులు గొయ్యి తీసి అతను పార్టీని భూస్థాపితం చేసేస్తాడని చెప్పి నా ఊహకు అందినంత వరకు నా అంచనా ఇది. ఉంటా, నమస్కారం. రామాంధ్రో, జై హింద్.